బా కలుపుతా అంటే స్మెల్ టేస్ట్ అద్దిరిపోయింది అనుకోండి, సూపర్గా ఉంటుంది ఇది. దీని రుచే వేరు. ఆహాహాహాహా, అద్దిరిపోలే. ఆహాహాహా, ఈ చలికాలంలో టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా చికెన్ బోటి కూర, అది కూడా మంచిగా స్కిన్ ఫ్రైతో చేసినది చాలా బాగుంటుంది. ఇప్పుడు నీట్గా దీన్ని కలిపేసుకుందాం. ఉడకబెట్టుకున్నాం కదా మనము ఆ లివర్స్ గిజార్డ్స్ అన్నీ, ఇప్పుడు దీంట్లో అయితే కలిపేసుకుందాం, ఓకేనా? స్కిన్ ఉంది, లివర్ ఉంది, గిజర్ట్స్ ఉన్నాయి, హార్ట్ అన్నీ ఉన్నాయి, రాళ్ళ పుట్టలు, దొమ్మలు, అద్దరిపోతుంది ఇది. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ చికెన్ బోటీనే. జనరల్గా మటన్ బోటీ కదా, ఇది చికెన్ బోటీ అన్నట్టు. ఎన్నిసార్లు పోయి ఎన్నికి వచ్చిన స్మెల్ చూసినారో అప్పుడే ఇంకా మనం అట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినామో లేదో వాసన గుమాయించుతుంది. నేనైతే చికెన్ బోటీ అని పిలుస్తాను. అదే కొంచెం అంత మిరియాల పొడి వేసుకుంటున్నాను, కొంచెం చికెన్ మసాలా. ఇవన్నీ లేకపోయినా బాగుంటుంది, మా నాన్న భలే చేస్తాడు. కానీ మేము ఇప్పుడు ఇంకా రైస్లోకి కాబట్టి ఇలా చేసుకుంటున్నాం. భలే ఉంటుంది కర్రీ, చాలా చాలా బాగుంటుంది. చికెన్ ఏమంటారు, చికెన్ బోటీ, అదే చికెన్ స్కిన్ను, లివరు, గిజర్ట్స్ చూసినారా ఎంత బాగుందో గ్రేవీ చూడండి. సో ఇంకా మనం ఇప్పుడైతే చికెన్ మసాలా ఇది వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొంచెం ప్రాసెస్ ఉంది, కనీసం ఇంకొక మూడు నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలా. సో అంతలోపు మనము ఒక కరివేపాకు కొంచెం, పచ్చిమిర్చీలు, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, చికెన్ స్కిన్ను, లివరు, గిజార్డ్స్ అన్నీ హార్ట్ సూపర్గా ఉంటుంది recipe. Must try. Chicken lovers ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి అబ్బా, మీకు చాలా బాగా నచ్చుతుంది.
సూపర్గా ఉంటుంది అనమాట రెసిపీ, అదిరిపోతుంది. బయట తింటే వాళ్ళు కొంచెం అంత నీట్గా చేయరు, అదే మనం ఇంట్లో చేసుకుంటే హైజీనిక్గా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా చేసుకోవచ్చు. అట్లా చూసినారా, colourful chicken boti chicken skin fry చూపిద్దాం అనుకున్నా, ఇంకే అంతా మిక్స్ చేసి కర్రీ చేసేసిన, అదే బోటీ లాగా చేసేసిన. ఎక్కువ కాదు, లైట్గా లెమన్ అయితే పిండుతాను, మరీ ఎక్కువ కాదు. ఈ చలికి మంచిగా చికెన్ స్కిన్ ఫ్రై ఇంకా లివర్ గిజార్డ్స్ అన్నీ మస్తు ఎంజాయ్ చేసి ఫుల్గా ఎంజాయ్ చేస్తాము. సో మీరు కూడా ట్రై చేయండి. నీట్గా chicken skin, liver, gizzards, heart అన్నీ తెచ్చుకున్నాము, వింగ్స్ అన్నీ. సో మంచిగా ఇది ఒక చికెన్ బోటి అన్నట్టు. సో చాలా బాగుంటుంది టేస్ట్, మటన్ బోటి కన్నా చాలా చాలా బాగుంటుంది. చాలామంది మటన్ తినరు, సో అట్లాంటి వాళ్ళు ఇట్లా చికెన్ బోటి చేసుకోండి, అద్దరిపోతుంది టేస్ట్. ఓకేనా? ఆల్మోస్ట్ ఉడుకుతున్నాయి. ఇవి ఉడికిన తర్వాత మనము స్కిన్ ఫ్రై లేకి వేసేసుకోవచ్చు ఈజీగా. కొంచెం నేను పసుపు, ఉప్పు, కారం పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన, అంటే కొంచెం అట్లా నీచు స్మెల్ అది ఇది రాకోకుండా. సో ఇక్కడైతే మంచిగా ఉడికిస్తున్నాను, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే అద్దరిపోతుంది, మటన్ బోటీ కన్నా బాగుంటుంది. ఆహాహాహా, చూసారా, ఇవన్నీ ఈ ఉడికినవన్నీ తీసుకొని వచ్చి మనం ఈ స్కిన్ ఫ్రైలో వేసుకున్నామంటే అసలు మటన్ బోటీ కన్నా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. నిజంగంటే మీకు ఇన్ని రోజులు నాకు స్కిన్ దొరక చూపించలేదు, కానీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది ఇది. ట్రై చేయండి ఎప్పుడన్నా. మీకు నాకు లివర్స్, గిజార్డ్స్, స్కిన్ ఇట్లా స్టైల్గా మాట్లాడాలంటే చిరాకు వస్తుంది, కొంచెం మాస్ అమ్మాయిని. కానీ ట్రై చేయండి అబ్బా మీరు ఒక్కసారి అన్నాను, చాలా బాగుంటుంది నిజంగంటే, అద్దరిపోతుంది అసలు. Hello, welcome to my channel. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను మీకు స్కిన్ ఫ్రై చూపించాలి అని, బట్ అయితే కుదరలేదు. చాలా రోజుల తర్వాత అయితే కుదిరిందనమాట. సో ఎన్నో రోజుల నుంచి అనుకుంటా అంటే ఇప్పుడైతే కుదిరింది. నేను చాలాసార్లు పోయి అంగడి వరకు అక్కడ దొరక్క వచ్చేయడం జరిగిందనమాట. నేను చిన్నప్పుడు బాగా ఇష్టపడి తినేదాన్ని, చాలామంది ఇష్టపడరు, బట్ నేను ఇప్పుడు చూపిస్తాను మీకు స్క్రీన్ స్కిన్ ఫ్రై ఎట్లా చేసుకోవాలో. ఒకసారి తిన్నారంటే మీరు ఎప్పుడూ తింటారనమాట, అంత బాగుంటుంది. సో ఈరోజు అయితే చికెన్ షాప్లో కొంచెం స్కిన్ దొరికింది, అలాగే కొన్ని లివర్స్ ఇంకా గిజార్డ్స్ కూడా దొరికినాయి అనమాట. సో ఇంక ఈరోజు అయితే రెసిపీ స్టార్ట్ చేసేద్దాము, వచ్చేసేయండి.
సో ప్యాన్ అయితే పెట్టుకున్నాను. సో ఇంక ఇప్పుడైతే మంచిగా స్కిన్ వేసుకుందాము. చాలా బాగుంటుంది. చాలామంది ఇష్టపడరు స్కిన్ని, కానీ ఒకసారి తిన్నారనుకో ఎప్పుడు అడుగుతారు ఇంకా స్కిన్ ఫ్రై చేసుకుందాం, స్కిన్ ఫ్రై చేసుకుందామని. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను మీకు చూపించాలని, బట్ కుదరలేదు. ఈ రోజైతే కుదిరింది. అది కూడా పాపం చాలా ట్రై చేసినాం, కొన్నిసార్లు అయితే పోయి వెనక్కి కూడా వచ్చినాం అనమాట. సో ఇప్పుడైతే ఇది వేగల్లా, వేగిద్దాం. ఫస్ట్ అయితే బాగా క్లీన్ చేసుకున్నాను ఆల్రెడీ వాటర్ వేసుకొని. ఇప్పుడైతే కొంచెం అంత ఉప్పు, కొంచెం అంత పసుపు అయితే వేసుకుంటున్నాను, జస్ట్ ఫర్ వేగడానికి అంతే. చాలా బాగుంటుంది. ఎప్పుడే కానీ ట్రై చేయని వాళ్ళు కూడా ట్రై చేస్తారు. చిన్నప్పుడు నేను కూడా అంత ఇష్టపడేదాన్ని కాదు, బట్ తినడం స్టార్ట్ చేసిన తర్వాత ఎప్పుడు అదే పనిగా చికెన్లో నేను స్కిన్, బోన్స్, లివర్, గిజార్డ్స్, చాలామంది బ్రెస్ట్ పీసు ఇట్లాంటివి ఎక్కువ ఇష్టపడతారు. అలా కాకోకుండా ఇట్లా డిఫరెంట్గా ట్రై చేయండి, మీరు ఖచ్చితంగా లైక్ చేస్తారు. చాలా బాగుంటుంది. నాకైతే మటన్లో బోటి, చికెన్లో ఇట్లా స్కిన్ ఫ్రై కానీ లివర్స్, గిజార్డ్స్ అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. సో ఇప్పుడైతే ఇవి వేయిద్దాము. సో పక్కన ఇవి కూడా ఫ్రై చేసుకుందాము. యాక్చువల్లీ ఇవి సపరేట్ అవి సపరేట్ చేద్దామని అనుకున్నాను, కానీ ఇప్పుడు ఏమనిపించిందంటే ఇవి సపరేట్గా ఉడకబెట్టేసి మళ్ళీ కర్రీలో వేసుకుంటే సరిపోతుంది కదా అని ఆలోచిస్తున్నాను. సో ఇప్పుడైతే ఇవి ఉడకబెట్టుకుందాము. ఇవి వేగిన తర్వాత చూపిస్తాను, ఓకేనా? మీరు కూడా ఎప్పుడైనా దొరికితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్, కుకింగ్స్ అన్ని నా ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి పోయి చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడైతే లివరు ఇంకా గిజార్డ్స్, కొన్ని ఏమంటారు వింగ్స్ ఉన్నాయి. అవైతే పసుపు, ఉప్పు, కొంచెం కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి వాటర్ వేసి ఉడకబెడుతున్నాను. ఎందుకంటే ఇవి మంచిగా ఉడికిన తర్వాత ఈ స్కిన్ ఫ్రై లేకైతే వేస్తానన్నమాట. సో ఇక్కడైతే ఇంకా స్కిన్ మంచిగా ఉడుకుతుంది, జస్ట్ వేగుతుంది అనమాట. మనం ఇందులో కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొన్ని మసాలాలు అయితే వేసుకుందాము. స్కిన్ మంచిగా వేగిన తర్వాత ఇవి తీసి ఇందులోకి వేసుకుంటాం అనమాట. యాక్చువల్లీ రెండు వేరు వేరు ఫ్రై చేద్దాం అనుకున్నాం, కానీ ఆల్రెడీ మన ఛానల్లో లివర్ ఫ్రై చేసిన. సో అందుకే ఇప్పుడు ఓన్లీ స్పెషల్గా చికెన్ స్కిన్ ఫ్రై చూపిద్దామని అయితే వచ్చిన అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్, మీరు మరీ మరీ అడిగి అడిగి మరీ తెచ్చుకుంటారనమాట, అంత బాగుంటుంది. సో ఇది వేగడానికి ఒక టూ త్రీ మినిట్స్ పడుతుంది, వెయిట్ చేద్దాం, ఓకేనా?
ఆహాహాహా, చూడండి, మనం ఇంకా ఏ మసాలా కూడా వేయకోకుండానే ఎంత కలర్ఫుల్గా ఉందో చికెన్, అదే చికెన్ స్కిన్. నాకైతే చాలా ఇష్టము. మీలో మీరు కూడా ఒకసారి చేసుకొని తిన్నారంటే ఖచ్చితంగా ఇష్టపడతారు, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇది కొంచెం సేపు మంచిగా వేగల్లా. తినేటప్పుడు మంచి టేస్టీ టేస్టీగా క్రంచీ క్రంచీగా ఉంటుంది. మాకు కొంచెమే దొరికింది, లేదంటే ఇంకా అసలు ఇది దొరకడానికే చాలా కష్టపడినాము. యాక్చువల్లీ మీకు చూపిద్దామని, ఎందుకంటే చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం నాకు స్కిన్. ఎందుకంటే మాకు చికెన్ షాప్ ఉండేది, చాలా మంది ఇట్లా స్కిన్ లెస్ అట్లా తీసుకొని పోయేవాళ్ళు అనమాట. అంటే వాళ్ళు వాళ్ళు కొంచెం హెల్త్ ఫ్రీక్స్. సో మాకు ఆ స్కిన్ అంతా వేస్ట్ చేయకోకుండా మేము ఇట్లా మంచిగా కుక్ చేసుకునే వాళ్ళము. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. అందుకే మేము దొరుకుతుందేమో చాలాసార్లు షాప్స్కి పోయి ట్రై చేసినాం, కానీ ఈరోజు దొరికింది. సో దొరికింది కాబట్టి ఇంకా మన వ్యూవర్స్కి చూపించేద్దాము, వాళ్ళు కూడా నేర్చుకొని చేసుకొని తింటారు, వాళ్ళు తినేటప్పుడు నన్ను తలుచుకుంటారు అనిపించింది. సో ఇంక ఇప్పుడు ఏదైతే వేగుతుంది, ఇది వేగిన తర్వాత కొన్ని మసాలాలు వేసుకొని మనం ఇక్కడ చూపిస్తాను ఒక్క నిమిషం. ఇక్కడ పక్కన ఉడుకుతున్న లివర్స్ గిజార్డ్స్ని ఇక్కడ వేసేసుకుందాం, ఓకేనా? నాకు లివర్స్ గిజార్డ్స్ స్కిన్ ఇట్లా స్టైల్గా మాట్లాడాలంటే చిరాకు వస్తుంది, కొంచెం మాస్ అమ్మాయిని. కానీ ట్రై చేయండి అబ్బా మీరు ఒక్కసారి అన్నాను, చాలా బాగుంటుంది నిజంగంటే, అద్దరిపోతుంది అసలు తినేటప్పుడు. కర్రీ ఫ్రై ఫ్రై కానీ కర్రీ కానీ ఏదైనా సరే. సో ఇప్పుడు ఇది వేగడానికి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది, సరేనా? వేగిన తర్వాత నెక్స్ట్ అవి యాడ్ చేసుకొని చూపిస్తా. సో ఇవి చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ ఉడుకుతున్నాయి. ఇవి ఉడికిన తర్వాత మనము స్కిన్ ఫ్రైలోకి వేసేసుకోవచ్చు ఈజీగా. కొంచెం నేను పసుపు, ఉప్పు, కారం పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన, అంటే కొంచెం అట్లా నీచు స్మెల్ అది ఇది రాకోకుండా. సో ఇక్కడైతే మంచిగా ఉడికిస్తాను, చాలా బాగుంటుంది ఇది. సో మీరే చూడండి. సో ఇవి ఇప్పుడు ఇట్లయితే మంచిగా ఉడుకుతున్నాయి. ఇవి ఉడికిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అన్న టైం పడుతుంది. సో వెయిట్ చేద్దాము. సో చూసినారా ఎంత టెమ్ ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుంది. మటన్లో బోటీ లాగుంటుంది అనమాట టేస్ట్. బోటీ తినింటారు కదా వాళ్ళకి బాగా తెలుసు. సో చూడండి, సో ఇదంతా మంచిగా ఉడికిన తర్వాత దాన్ని మనం చేసుకుంటున్న స్కిన్ ఫ్రైలోకి వేసేసుకోవడమే అన్నమాట. స్కిన్ కూడా మంచిగా ఉడుకుతుంది. ఇదంతా బాగా దీని సైజ్ అనేది తగ్గిపోతుంది, అప్పుడు మనకి తెలిసిపోతుంది అనమాట స్కిన్ కూడా ఉడికింది అని. చాలా బాగుంటుంది టేస్ట్, ట్రస్ట్ మీ. చాలా రోజుల నుంచి వెయిట్ చేసిన మీకు చూపించడానికి.
ఈ రెసిపీ ఫైనలీ అయితే మనకు దొరికింది, చేసి అయితే చూపిస్తాను. సో ఇది ఉడికిన తర్వాత ఇందులోకి వేసేసుకొని మనం మసాలా వేసేసుకొని ఇంకా నెక్స్ట్ స్టెప్స్ అయితే చూపిస్తాను. ఓకే, సో చూడండి మన లివర్స్ అన్నీ అయితే ఆల్మోస్ట్ ఉడికినాయి. ఇంకా ఇవి మనము మంచిగా స్కిన్ దాంట్లోకి వేసేసుకోవడమే అనమాట. చాలా బాగుంటాయి టేస్ట్ నిజంగంటే. ఇంకొక టూ మినిట్స్ ఉన్నామంటే అద్దరిపోతుంది రెసిపీ. ఇది చూడండి, మీకు మంచిగా చూపిద్దామంటే ఇదో ఇవన్నీ ఇలా ఒకసారి చూడండి, గరిటకి రావడంలే, లేదంటే సూపర్గా చూపించేదాన్ని. ఆహాహాహా, చూసారా? ఇవన్నీ ఈ ఉడికినవన్నీ తీసుకొని వచ్చి మనం ఈ స్కిన్ ఫ్రైలో వేసుకున్నామంటే అసలు మటన్ బోటీ కన్నా చాలా బాగుంటుంది ఈ రెసిపీ నిజంగంటే. మీకు ఇన్ని రోజులు నాకు స్కిన్ దొరక చూపించలేదు, కానీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది ఇది. ట్రై చేయండి ఎప్పుడన్నా, మీకు మటన్ బోటీ లాగుంటుంది టేస్ట్. ఇవి ఉడికిన తర్వాత ఇందులోకి అయితే కలిపేద్దాం. ఇప్పుడు ఈ బోటీ అంతా అయితే వేసేసుకుందాము. సారీ, బోటీ అని వస్తుంది. ఈ లివర్స్ అన్నీ వేసేసుకుందాము. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే అద్దరిపోతుంది, మటన్ బోటీ కన్నా బాగుంటుంది. మీరు అసలు షాక్ అయిపోతారు ఈ రెసిపీ టేస్ట్కి, అంత బాగుంటుంది. ఊరికే నేనేం చెప్పలేదు, ఖచ్చితంగా ట్రై చేయండి మీరు నెక్స్ట్ టైం. చూసినారా ఎంత బాగుందో? చికెన్ బో మటన్ బోటీ కన్నా బాగుంటుంది ఈ కర్రీ, అసలు మనము ఊహల్లో కూడా ఊహించుకోలేము. సో ఇంక ఇప్పుడైతే మనము ఇప్పుడు మన అసలైన రెసిపీ స్టార్ట్. ఫోన్ సెట్ చేస్తున్నాను, ఏమనుకోద్దండి షేక్ అవుతుందని. సో ఇప్పుడు నీట్గా దీన్ని కలిపేసుకుందాం. ఉడకబెట్టుకున్నాం కదా మనము ఆ లివర్స్ గిజార్డ్స్ అన్నీ ఇప్పుడు దీంట్లో అయితే కలిపేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు కొంచెం మంటను అట్లా హై ఫ్లేమ్లో పెట్టుకొని తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినామనుకో కూర టేస్ట్ అనేది భలే మారిపోతుంది. ప్లస్ ఇంకా మనం ఎంత క్లీన్ చేసుకున్నా అక్కడో ఇక్కడో లైక్ నాన్ వెజ్ అంటే కొంచెం నీచు స్మెల్ కదా, అది రాదు. సో స్కిన్ ఉంది, లివర్ ఉంది, గిజర్ట్స్ ఉన్నాయి, హార్ట్ అన్నీ ఉన్నాయి, రాళ్ళ పుట్టలు, దొమ్మలు, అద్దరిపోతుంది ఇది. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ చికెన్ బోటీనే. జనరల్గా మటన్ బోటీ కదా, ఇది చికెన్ బోటీ అన్నట్టు. ఎన్నిసార్లు పోయి ఎన్నికి వచ్చిన స్మెల్ చూసినారో అప్పుడే ఇంకా మనం అట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినామో లేదో వాసన గుమాయించుతుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నాన్ వెజ్ లవర్స్ అయితే మర్చిపోలేరు ఈ టేస్ట్ని, అంత బాగుంటుంది. ఇప్పుడైతే నేను కారం పొడి వేసుకుంటానా, మీకు తెలుసు, తగినంత వేసుకోండి. మళ్ళీ దీని కొలతలు అవన్నీ ఏం లేవు. ధనియాల పొడి, ఉప్పు మనం అప్పుడే వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. సో ఇప్పుడు బా కలుపుతంటే స్మెల్ టేస్ట్ అద్దిరిపోయింది అనుకోండి, సూపర్గా ఉంటుంది ఇది. దీని రుచే వేరు. ఇంకా లాస్ట్లో మనం ఉంటే బోటీ మసాలా వేయండి, లేదా చికెన్ మసాలా వేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. అన్నం తినేటప్పుడు స్కిన్, లివర్, మీకు తెలుసా స్కిన్ కన్నా చికెన్ కన్నా లివరే, చికెన్ లివరే చాలా హెల్దీ అంట. ఆహాహాహాహా, అద్దరిపోలే, సూపర్గా ఉంది కదా. సో మీరు ఖచ్చితంగా మార్కెట్కి పోతే తెచ్చుకోండి చికెన్ బోటి, తక్కువ కాస్ట్, టేస్ట్కి టేస్ట్, ఓకేనా. సో ఇప్పుడు ఏదైతే ఒక మనం మసాలాలు వేసుకున్నాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ అయితే వేగల్లా. వేగిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తా, ఓకేనా. సో చూడండి మన చికెన్ బోటి అయితే ఉడుకుతుంది. నేనైతే చికెన్ బోటి అని పిలుస్తాను. అదే కొంచెం అంత మిరియాల పొడి వేసుకుంటున్నాను.
కొంచెం చికెన్ మసాలా. ఇవన్నీ లేకపోయినా బాగుంటుంది, మా నాన్న భలే చేస్తాడు. కానీ మేము ఇప్పుడు ఇంకా రైస్లోకి కాబట్టి ఇలా చేసుకుంటున్నాం. భలే ఉంటుంది కర్రీ, చాలా చాలా బాగుంటుంది. చికెన్ ఏమంటారు, చికెన్ బోటి, అదే చికెన్ స్కిన్ను, లివరు, గిజర్ట్స్ చూసినారా ఎంత బాగుందో గ్రేవీ చూడండి. సో ఇంకా మనం ఇప్పుడైతే చికెన్ మసాలా ఇది వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొంచెం ప్రాసెస్ ఉంది, కనీసం ఇంకొక మూడు నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలా. సో అంతలోపు మనము ఒక కరివేపాకు కొంచెం, పచ్చిమిర్చీలు, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, చికెన్ స్కిన్ను, లివరు, గిజార్డ్స్ అన్నీ హార్ట్ సూపర్గా ఉంటుంది recipe. Must try. Chicken lovers ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి అబ్బా, మీకు చాలా బాగా నచ్చుతుంది, సూపర్గా ఉంటుంది అనమాట రెసిపీ, అదిరిపోతుంది. బయట తింటే వాళ్ళు కొంచెం అంత నీట్గా చేయరు, అదే మనం ఇంట్లో చేసుకుంటే హైజీనిక్గా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా చేసుకోవచ్చు. అట్లా చూసినారా colourful chicken boti, chicken skin fry చూపిద్దాం అనుకున్నా, ఇంకే అంతా మిక్స్ చేసి కర్రీ చేసేసిన, అదే బోటీ లాగా చేసేసిన. ఎక్కువ కాదు, లైట్గా లెమన్ అయితే పిండుతాను, మరీ ఎక్కువ కాదు, సగంలో సగం, అంటే మనం తీసుకున్న కర్రీ క్వాంటిటీని బట్టి అట్లా ఫైనల్ టచ్ ఇస్తే బాగుంటుందని. ఆహాహాహా, ఈ చలికాలంలో టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా చికెన్ బోటి కూర, అది కూడా మంచిగా స్కిన్ ఫ్రైతో చేసినది చాలా బాగుంటుంది. పెట్టి పుట్టుండాల ఇట్లాంటివన్నీ తినడానికి.
సో ఫైనల్లీ మన రెసిపీ అయితే అయిపోయింది గైస్. ఇంకొక వన్ మినిట్ పెట్టుకొని కట్టేయడమే అనమాట. సో ఇది వాళ్ళ వీడియో. మేమైతే ఇంక ఈ చలికి మంచిగా chicken skin fry, ఇంకా లివర్, గిజార్డ్స్ అన్నీ మస్తు ఎంజాయ్ చేసి ఫుల్గా ఎంజాయ్ చేస్తాము. సో మీరు కూడా ట్రై చేయండి. నీట్గా chicken skin, liver, gizzards, heart అన్నీ తెచ్చుకున్నాము, వింగ్స్ అన్నీ. సో మంచిగా ఇది ఒక చికెన్ బోటి అన్నట్టు. సో చాలా బాగుంటుంది టేస్ట్, మటన్ బోటి కన్నా చాలా చాలా బాగుంటుంది. చాలామంది మటన్ తినరు, సో అట్లాంటి వాళ్ళు ఇట్లా చికెన్ బోటి చేసుకోండి, అద్దరిపోతుంది టేస్ట్, ఓకేనా? సో మరి ఇది వాళ్ళ video. Thank you so much, thanks for watching. ఫైనల్గా మేమైతే ఇంకా మటన్ బోటిని ఎంజాయ్ చేస్తున్నాం, ఓకేనా? బాయ్. మీరు కూడా ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి, ఓకేనా? Bye bye.